మనం చూసుకున్నట్లయితే పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇక్కడ మనం వెదర్ రిపోర్ట్ని అయితే చూడొచ్చు. పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఇవాళ నుంచి పట్టుకొని 3 రోజుల పాటు తెలంగాణలో పలు చోట్ల అంటే పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఈ మేరకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించిందనమాట. మనం చూసుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్తో పాటు రాజన్న సిరిసిల్ల, మెదక్, సంగారెడ్డి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నాయి. ఆయా జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలు కూడా జారీ చేశారు. మరోవైపు సముద్రం మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతుంది. ఎత్తు పెరిగే కొద్దీ దక్షిణ దిక్కుకైతే వాలి ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. మనకి జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, జనగాం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవబోతూ ఉన్నాయన్నమాట. ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరికలు కూడా జారీ చేసింది. మనకి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్, భూపాలపల్లి జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వీరు గాలులు కూడా వేస్తాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి వెదర్ రిపోర్ట్ అనమాట తెలంగాణకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.